లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ అనే ఒక సంస్థ, ఆ సంస్థను చూసుకుంటే కనుక ఆ సంస్థ ఎప్పుడు కూడా పేద ప్రజలకు ఏ సంస్థ అయితే ఉపయోగపడిద్దో ఆ సంస్థ మీద బురద జల్లి ఆ సంస్థ మీద ఆ సంస్థకు వచ్చే దాతల నుంచి విరాళాలు వచ్చే విరాళాలని ఆపే ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఆ సంస్థకి. మీరు ఒకసారి ఆ సంస్థని పరిశీలిస్తే కనుక ఈ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం ద్వారా మత స్వేచ్ఛని అలాగే అట్టడుగున ఉన్న వారిని ఏ విధంగా అయితే చట్టసభల్లోకి పంపుతున్నారో, ఎస్సీలుగా ఉన్నారు. మరి సుప్రీంకోర్టు కూడా చెప్తుంది పద్దెనిమిది సంవత్సరాలు దాటితే ఎవరైనా ఏ మతానైనా స్వీకరించవచ్చని, అది స్పష్టంగా అందరికీ తెలుసు. అయినప్పటికీ ఈరోజు వాళ్ళు లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ అనే ఒక సంస్థ ఈ ఈ స్వచ్ఛంద సంస్థలను టార్గెట్ చేస్తూ ఏదైతే పేద ప్రజలకి అన్నం పెట్టి ఆదుకొని వైద్యం అందించి విద్యను అందిస్తుందో ఇలాంటి సంస్థల మీద వేటు వేసి భారతదేశంలో పేదరికాన్ని పేదరికంలో ఉంచాలనే ఉద్దేశంతో నడుస్తున్న సంస్థ. అలాగే రాజ్య రాజకీయాల్లో కూడా చూసుకుంటే ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి సుచరిత గారి మీద కూడా ఆమె ఎస్సీ కాదు క్రిస్టియన్ అని కేసు చేసినటువంటి సంస్థ కూడా లీగల్ రైట్ ప్రొటెక్షన్ సంస్థే. అలాగే ఈ ఈ జిల్లాలో ఎంపీగా ఉన్నటువంటి నందిగం సురేష్ గారి మీద కూడా కేసు వేసేసినటువంటి సంస్థ లీగల్ రైట్ ప్రొటెక్షన్ సంస్థే. ఈ ఈ విధంగా చూసుకుంటే ఎస్సీలు ఎవరైతే ఎక్కడైతే మరి అణగారిన వర్గాలు ఎక్కడైతే చట్టసభల్లోకి వెళ్ళారో పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళు పేదరికంలోనే ఉండాలి, వాళ్ళకి హోదా రాకూడదు, వాళ్ళు ఎమ్మెల్యేలు కాకూడదు, వాళ్ళు ఎంపీలు కాకూడదు, మంత్రులు కాకూడదు, వాళ్ళైతే కనుక ఈ పేదవాళ్ళని అరికడతారు, ఈ పేదరికాన్ని నిర్మూలిస్తారు అనే ఉద్దేశంతో ఈ సంస్థ వాళ్ళందరూ అయిపోయిన తర్వాత హార్వెస్ట్ ఇండియా అనే సంస్థ మీద పడింది. ఈ హార్వెస్ట్ ఇండియా సంస్థని ఏ విధంగా అడ్డుకోవాలని ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నప్పటికీ ఈ సంస్థ యొక్క పేద ప్రజల యొక్క ఆశీస్సులతో, ఆ దేవాది దేవుల యొక్క ఆశీస్సులతో, కుల మతాలకు అతీతంగా అందరి పూజలు ప్రార్థనలు అన్ని ఆశీస్సులతో సంస్థ బాగానే ఉంది. కానీ గత ఐదు నెలల క్రితం ఈ సంస్థను FCRA రద్దు చేయాలని చెప్పి కేంద్ర హోంశాఖ నుంచి వాళ్ళు రైట్ లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ వాళ్ళు కోరగా ఈ FCRA రద్దు అయింది. ఈ రద్దు అయిన దగ్గర నుంచి కూడా పేద విద్యార్థులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, సహాయం ఉంది. విపత్తు పరిస్థితుల్లో, కరోనా పరిస్థితుల్లో ఈ రెండు సంవత్సరాల